అలా మాంసాహారాన్ని తిన్నవారిలో అనేక మంది జబ్బుపడి అక్కడికక్కడే మరణించారు. అలా మరణించిన వారందరూ మాంసం కోసం వెంపర్లాడిన వారే, దేవుడిస్తున్న మన్నా భోజనాన్ని తిట్టిపోసిన వారే. ఈ విధంగా ఆశాబోతుతనానికి లోనై అవాకులు చవాకులు పేలి మరణించిన వారందరినీ అక్కడే సమాధి చేశారు. అందుకే ఆ ప్రాంతానికి కీబ్రోతు హటావా అని పేరు వచ్చింది. కీబ్రోతు హటావా అంటే ఆశాబోతుల సమాధులు అని అర్థము. ఇజ్రాయేలు ప్రజలకు ఇది పరీక్ష కాలం. యావే దేవుడే తాను ఎన్నుకున్న ప్రజలను పరీక్షిస్తూ ఉన్నారు. ఆపద వేళలో అద్భుతాలు చేసి వారిని ఆదుకోవడంతో పాటు వారు తప్పులు చేసినప్పుడు శిక్షలు కూడా విధిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే ఇజ్రాయేలు ప్రజలను దేవుడే స్వయంగా తానే తీర్చిదిద్దుతూ ఉన్నారు. ఇజ్రాయేలీలు పారాను ఎడారిలో ఉన్న కాలంలోనే ఒక రోజున యావే దేవుడు మోషేను పిలిచి ఇజ్రాయేలీలు పన్నెండు గోత్రముల్లో గోత్రానికి ఒక్కరు చొప్పున ఎంపిక చేసి ఆ పన్నెండు మందిని గూఢాచారులుగా కనాను దేశానికి పంపించు. అక్కడి పరిస్థితులను వారు ముందుగానే తెలుసుకుని వచ్చి మీకు తెలియచేస్తారు అని చెప్పారు. దేవుడు చెప్పినట్లే మోషే పన్నెండు మందిని ఎంపిక చేసి ఇలా అన్నాడు, మీరు కనాను అనగా పాలస్తీనా దేశానికి వెళ్ళి అక్కడి ప్రజలను పరిశీలించండి, భూములను భూసారాన్ని పరీక్షించండి, పాడి పంటలు ఎలా ఉన్నాయో తెలుసుకుని రండి. మీరు వచ్చేటప్పుడు కనాను దేశంలో ఎక్కువగా పండే పండ్లను కొన్నిటిని తీసుకుని రండి అన్నాడు. అలా మోషే మాట ప్రకారం కనాను దేశానికి బయలుదేరి వెళ్లిన పన్నెండు మందిలో యెహోషువ, కాలేబులు కూడా ఉన్నారు. వారు వెళ్లి నలభై రోజుల పాటు కానానులోనే అనేక పల్లెలు పట్టణాలన్నీ తిరిగి చూశారు. ఎన్నో వివరాలను స్వీకరించారు. తిరిగి వచ్చేటప్పుడు యెహెజ్కేలు లోయ నుండి ఒక అతిపెద్ద ద్రాక్ష గుత్తను ఒక దానిని తీసుకొని వచ్చారు. కనాను దేశం చూసి వచ్చిన ఆ పన్నెండు మంది వేగులు వారి వెంట తెచ్చిన రకరకాల పండ్లను ప్రజలు చూసి ఆశ్చర్యపోయారు. కనాను దేశం ముమ్మాటికి పాలు తేనెలు ప్రవహించే దేశమే, ఇందులో ఎలాంటి సందేశము లేదు అన్నారు యెహోషువ, కాలేబులు. కానీ మిగతా పది మంది మాత్రం అది పాలు తేనెలు ప్రవహించే దేశమే అయినప్పటికీ ఆ దేశం మన సొంతం కావడం అసాధ్యం అన్నారు. ఎందుకలా అంటున్నారు అని అడిగాడు మోషే. అక్కడి ప్రజలు ఆకారంలో రాక్షసుల వలె ఉన్నారు. వారు మనకంటే బలవంతులుగా ఉన్నారు. వారిని మనం ఎప్పటికీ జయించలేము అన్నారు ఆ పది మంది. ఆ మాటలు విని ఇజ్రాయేలు ప్రజలు భయముతో వణికిపోయారు. కానీ యెహోషువ, కాలేబులు మాత్రం తక్కిన పది మంది చెప్తున్న మాటలను ఖండించారు. లేదు లేదు, వెంటనే మనం ఆ దేశం మీదకు దండెత్తి వెళ్ళాలి, దానిని మనం తప్పకుండా జయించగలం అన్నాడు కాలేబు. అవును, యావే దేవుడు మనతో ఉన్నారు. ఆయన అండగా ఉండగా మనం ఎంతటి శత్రువులైనా జయించగలం అన్నాడు యెహోషువ. మోషే, అహరోనులు కూడా ఆ ఇద్దరు మాటలతో ఏకీభవించారు. మన దేవుడు మహాశక్తిమంతుడు, ఆయన మీద విశ్వాసముంచుదాం అన్నారు.